ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే ఇరవై ఒకటో తారీఖు అండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇప్పటివరకు అయితే ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. అయితే దీనిపైన ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు అందిస్తాము ఏంటి అనేది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లు కూడా కొన్ని ఆదేశాలు అయితే అందాయట. సో ఈ నెలలో కొన్ని మార్పులు చేర్పులు ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నెల పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. వివిధ పథకాలకు సంబంధించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అనేది రెండు పథకాలకు సంబంధించి రావడం జరిగింది. ఒకటి రాజీవ్ వికాస్ సంబంధించి, ఇందులో ఇందులో వచ్చేసి రాజీవ్ వికాస్ పథకానికి సంబంధించి మనకు జూన్ రెండు తారీఖున అర్హులైన వారికి జాబితాను కూడా ఇప్పటికే ఈ నెల ఇరవై ఐదు తారీఖు వరకు కంప్లీట్ చేస్తున్నారనమాట. అధికారులకు, ఎంపీడీలకు ఆల్రెడీ లిస్ట్ సెలక్షన్ లిస్ట్ అయితే వచ్చిందండి, ఒక అప్డేట్ అయితే అందుతుందన్నమాట. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దరఖాస్తులు అనేది చాలామంది దరఖాస్తు చేసుకోవడంతో జూన్ రెండో వారం నుంచి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రీవెరిఫికేషన్ కావచ్చు త్వరలోనే ఉండబోతున్నట్లు కొత్త రేషన్ కార్డులకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో పేర్లు మార్పులు చేర్పులు ప్రతి నెల కూడా కొంత కొంతమందికి పేర్లు అనేది యాడ్ అవుతుంది, కొంత కొంతమందికి పేర్లు అనేది. దీంతో ప్రభుత్వం సంబంధించి దరఖాస్తులు చాలామంది చేసుకుంటున్నారు. అయితే జూన్ రెండో వారం నుంచే ప్రభుత్వం ఏదైతే వెరిఫికేషన్ కూడా చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కొత్త పెన్షన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వారి అర్హుల జాబితాను సిద్ధం చేయాలని, అర్హుల జాబితాకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో దరఖాస్తులు అయితే తీసుకుంది. ఐదు పాయింట్ రెండు లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది ప్రజాపాలన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం త్వరలోనే కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయబోతున్నట్టు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్లకు సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకున్న అవి పెండింగ్లో ఉండడం, శాంక్షన్ కాకపోవడంతో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి సెర్ఫ్ అధికారులకు సంబంధించి విజ్ఞప్తులు రావడం, ఏదైతే దాదాపు మూడు నెలల పెన్షన్ తీసుకోకుండా పెండింగ్లో ఉన్నవారు హోల్డ్లో పడడం, అసలు వారు మరో అవకాశం కల్పించాలని ఇలా రెండు లక్షల యాభై వేల మంది అయితే ఉన్నారన్నమాట. భర్త చెప్పిన భార్యకు వితంతు పెన్షన్తో పాటు వీరికి త్వరలోనే ప్రభుత్వం కొత్త విధానంతో మనకు జూన్ నుంచి ఆ ఫేస్ రికగ్నిషన్ ద్వారా అయితే వేలిముద్రను పడని వారి అవ్వాతాతలందరికీ కూడా పెన్షన్ సొమ్ము అనేది బ్యాంక్ అకౌంట్లో అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో ప్రభుత్వం మంజూరు చేయాలని భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించి అధికారులు ఇప్పటి నుంచే చర్యలు వేగవంతం అయితే చేయడం జరిగింది. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆర్బీఐ దగ్గర నుంచి రెండు వేల కోట్ల రూపాయలు అనేది అప్పు రూపంలో తీసుకున్నట్లు, అయితే తాజాగా ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ నెల ఇరవై ఐదు తారీఖు నుంచి మిగిలిన రైతులకైతే రైతు భరోసా సొమ్ము జమ చేయాలని, ఇప్పటి వరకు యాసంగి సీజన్ ఎన్ని డబ్బులు రిలీజ్ చేసాం ఏంటి అనేది వాటిపైన రివ్యూ చేస్తున్నారు. దాంతోపాటు ఏదో వానాకాలం సీజన్లో ఎకరాల వారికి ఇస్తే ఎంత డబ్బు అవసరం పడుతుంది ఏందని చెప్పేసి రిపోర్ట్ అర్హుల జాబితాను సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అందినట్లు అప్డేట్ అవుతుందన్నమాట. దీంట్లో అవాతాతల ఆసరా పెన్షన్లు తీసుకునే వారు కూడా ఆ రైతు భరోసా సొమ్ము కూడా అందుతూ ఉంటుంది కాబట్టి సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది దాదాపు ఈరోజు ఇరవై ఒకటి తారీఖు కాబట్టి సో మనకు పోయిన నెల ఇరవై ఆరు కొంతమందికి ఇరవై ఏడు తారీఖు నుంచి అందించారు. సేమ్ ఇదే నెల ఇప్పుడు మనకు ఏప్రిల్ సంబంధించినటువంటి పెన్షన్ అనేది మార్చి అంటే మార్చ్ మేలో అనేది ఇస్తున్నారు కాబట్టి సో ప్రభుత్వం ఇరవై ఐదు తారీఖు నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు లోపు మనకు పెన్షన్ సొమ్ము అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే అన్ని జిల్లాలకు ఒక్కొక్కసారి అయితే ఇవ్వరు, ఒక జిల్లాకు ముందుకు ఇస్తున్నారు, ఒక జిల్లాకు లేట్ అవుతుంది కాబట్టి మొత్తానికి పెన్షన్ అనేది మనకు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ ఆర్థిక పరిస్థితి రాష్ట్ర బడ్జెట్ అన్నీ కూడా అనుకూలిస్తే పెంచిన పెన్షన్లు అనేది ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఎంత అవుతుంది ఏందనేది దీనిపైన బడ్జెట్ కూడా లెక్కలు తీస్తున్నట్లు అప్డేట్ అయితే అవుతున్నాయి. చూడాలి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెల పెన్షన్లు ఎంత ఇస్తున్నారు ఏందనేది రెండు మూడు రోజుల్లో మనకు ఒక పూర్తి సమాచారం అయితే రాబోతుందండి. సో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి స్పష్టత వచ్చిందనమాట. ప్రతి సోమవారం కూడా ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది. ఫస్ట్ ఫేజ్లో ఉన్నవారి దాదాపు ఐదు వేల మందికి ఇల్లు అనేది ఏదైతే పూర్తిగా లక్ష రూపాయల వరకు జమ చేశారు. డెబ్బై రెండు వేల మంది పట్టాలు పొందితే అందులో నాలుగు వేల మంది అనర్హులుగా తేలారు. తర్వాత సెకండ్ ఫేజ్ నడుస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయింపులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చెప్పారు. తక్కువ ధరలకే సిమెంట్, ఇసుక, ఐరన్ అంటే బయట మార్కెట్లో సిమెంట్ ధర మూడు వందల ఇరవై రూపాయలు అంటే దాని తక్కువకు అంటే రెండు వందల అరవై రెండు వందల ఎనభైకి ఇలా వచ్చే విధంగా. ఇక టన్ను రా ఐరన్ రాడ్ కూడా యాభై రెండు వేలు అంటే అవి నలభై ఎనిమిది వేలు ఇలా తక్కువ ఇసుకలు కూడా ఫ్రీగా ఇలా అన్నీ కూడా అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఇది ప్రస్తుతం రెండో ఫేజ్ కూడా నడుస్తుంది అనమాట. అంటే చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే మిగతా ఫస్ట్ ఫేజ్లో ఇచ్చారు, మరి సెకండ్ ఫేజ్ అంటే ఆయా గ్రామాల పట్టణాలు పంచాయతీ బోర్డులో నోటీసులు అయితే అందిస్తున్నారు. కొంతమందికి ఇల్లు కూడా శాంక్షన్ అయినట్లు వాటిని కట్టుకోమని చెప్పేసి పంచాయతీ సెక్రటరీ కూడా చెప్తూ ఉన్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో అయితే ఈ కార్యక్రమం అయితే ముందుకు కొనసాగుతుందన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందులో వచ్చేసి అవ్వాతాతలు అంటే ఇల్లు లేని వారు కూడా ఎల్ వన్ ఎల్ టూ కేటగిరీలో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా.